హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది నిన్నటి వీడియోకు కంటిన్యూషన్ బ్లాగ్ అండి, దసరా బ్లాగ్. ఇది టూ డేస్ బ్లాగ్ ఉంటుంది చూడండి, దసరాది అండ్ ఇవాళ బ్లాగ్ అండి. ఇవాళ కూడా నేను వీడియో అనేది చేశాను చూడండి. ముందు ముందు మీకే వీడియోలో వీ కనిపిస్తుంది. వీడియో అయిపోయేంత వరకు చూస్తే కనిపిస్తుందండి. దయచేసి నా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నన్ను ఇంకా కొంచెం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలరండి నా యొక్క రిక్వెస్ట్ అండి. ఇంక ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అని చెప్పాను కదా. ఇంకా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర పూరీలు చేసుకుంటున్నాం, పండగ చేసుకుంటున్నాం అండి. ఇక్కడైతే పూరీలు కాలుస్తున్నాను. నిన్నటి వీడియోలో చెప్ప చెప్ప సారీ అండి, ఇంతకుముందు కొంచెం వాయిస్ ఓవర్ డిస్టర్బెన్స్ వచ్చింది కదా, నాకు అక్కడ కొంచెం తుమ్మొచ్చిందండి. సో అందుకనేసి అలా మాట్లాడాల్సి వచ్చింది. సారీ అండి, డిస్టర్బెన్స్గా ఫీల్ కాకండి. ఇక్కడైతే ఇంకా నేనైతే పూరీలు చేయడం అయితే ఇంకా చేసాము. చేసిన తర్వాత అయిపోవడానికి కూడా వచ్చేసిందండి. ఇక్కడ మేము అందరం కూర్చొని అయితే చేస్తున్నాము. ఇంకా అందరం తిన్నాము సరదాగా. ఆ వీడియోస్ అయితే నేను చేయలేదులేండి, ఎందుకంటే గుర్తు లేదు అండ్ పని హడావుడిలో పడి వీడియోస్ తీయడం అనేది అయితే నేను మర్చిపోయాను. గుర్తున్న వరకు అయితే వీడియోస్ అయితే తీసాను. ఇంకా పూరీలు చేసిన తర్వాతకి అందరం అయితే కూర్చొని అలాగైతే అందరం తిన్నామండి. ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారండి. వీడియోస్ నేను తీస్తే షార్ట్స్ అండ్ లాంగ్ అనేది తీసేదాన్ని, కానీ నేను తీయడం లేదండి. ఎందుకంటే నేను కనిపించాలంటే వీడియోస్ ఇంకొకరు తీయాలి కదా. సో నేను ఎవరికొకరికో చెప్తే ఇంకా వాళ్ళు తీసి తీయనట్టయితే ఈ వీడియోస్ అయితే తీస్తున్నారు. దానివల్లనైతే తీసి తీయని వీడియోలు అయితే తీసారండి. ఇంకా దసరా రోజు మేమందరం అయితే ఇంకో ఇట్లా డ్యాన్సులు చేసాం, ఎంజాయ్ చేసామండి. ఫ్యామిలీ అంతా కలిసి తిన్నాం. తిన్న తర్వాతకైతే ఇంకా బాక్సెస్ పెట్టుకొని నైట్ టైం అండి ఇది. ఆఫ్టర్నూన్ వరకు నిన్నటి వరకు చూసిన వీడియో ఇది. ఇంకా నైట్ నైట్ వీడియోనండి. ఇంకా పెద్దత్త వాళ్ళు అందరు, చిన్నత్త వాళ్ళు, లడ్డు, మా చెల్లి అందరం అయితే మా ఇంటి దగ్గర గ్యాదర్ అయ్యాము. అందరం ఒకే దగ్గర అని చెప్పాను కదా. ఇంకా గ్యాదర్ అయిన తర్వాతకి అందరం తిన్నాం. తిన్న తర్వాతకి అయితే ఇట్లా డ్యాన్స్లు అయితే చేసాంలేండి. కొద్దిసేపు ఎంజాయ్ చేసాం. పండగ అంటే ఈ మాత్రం ఉండాలి కదండి. ఇంకా మేము అందరం ఒకే దగ్గర ఉంటాం కదా, సాధ్యమైనంత వరకు అందరం కలిసిమెలిసి ఉంటామండి. ఎలాంటి డిస్టర్బెన్సెస్ రావు. ఒకవేళ అవి వచ్చిన వాటిని సాల్వ్ చేసుకుంటామండి. ఇప్పటి వరకు అయితే మా ఫ్యామిలీ నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఓకే అండి. చూడాలి ముందు ముందు, ఎప్పుడు కాన్ఫిడెన్స్ కూడా ఇవ్వద్దు కదా, ఉంటాం ఉన్న కాలం చెప్పలేం కదా, ఏ సిచ్యువేషన్ ఎట్లా టర్న్ అయింది తెలియదు. ఉండాలని అయితే నేను ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేమైతే అందరము ఆఫ్టర్నూన్ తిన్న తర్వాతకి ఇంకా ఈవినింగ్ టైంలో మంచి జోష్ మీద ఉన్నారండి. ఇంకా డ్యాన్సెస్ చూడండి ఎట్లా వేస్తున్నారో మా ఫ్యామిలీ అంతా కలిసి చాలా ఎంజాయ్ చేసాం. చాలా హ్యాపీగా సెలబ్రేట్ అయితే దసరా చేసుకున్నాం. ఆ రోజు పన్నెండు అయిందండి. ఇంకా అందరూ వెళ్ళేసరికి. వెళ్ళిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ డే వీడియో అయితే నేను రేపన్నా ఎల్లుండన్నా పెడతానండి. మళ్ళీ మా కష్టాలు పండుగ చేసేంత వరకు బాగుంటుంది. చేసిన తర్వాత వీడియో మీకు పెడతాను చూడండి. ఆల్మోస్ట్ క్లిప్ ఉందో లేదో నేనైతే ఉంటే పెడతానండి. ఇంకా ఇదైతే ఇది దసరా బ్లాగ్ వరకు అయితే ఆ డ్యాన్స్ల వరకు అయితే అందరం కలిసి ఫ్యామిలీ ఎంజాయ్ చేసామండి. ఇంకా ట్వెల్వ్ వరకు ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారు. ఇదైతే ఇవాళ వీడియోనండి. నేనైతే ఇవాళ సిక్స్కే లేసాను. సిక్స్ నుండి కంప్లీట్గా ఆఫ్టర్నూన్ వరకు అయితే నా వర్క్ ఉంటుంది. చూడండి, నాకు మళ్ళీ కష్టాలు అయితే స్టార్ట్ అయ్యాయి అని చెప్పచ్చండి. ఎందుకంటే పాప స్కూల్కి ఇవాళ నుండి వెళ్తుంది. పాపకి సాటర్డే నుండి స్కూల్ స్టార్ట్. బట్ ఏంటంటే నేను సాటర్డే పాపని పంపివ్వలేదు, హాఫ్ డే ఏం పంపివ్వాలనేసి అయితే ఉంచాను. ఇంకా ఇవాళ అయితే ఎర్లీ మార్నింగే సిక్స్కే లేచానండి. లేచి కర్రీ చేశాను ఫస్ట్ అయితే. ఎందుకంటే పాపకి నేను ఎంత అంటే దసరా ముందు వరకు అయితే పాపం పాప వరకే వండి ఏదో పెట్టి అంటే పెట్టాను. బట్ ఏంటంటే టేస్ట్ ఉందో లేదో తెలియక తెలియలేదండి. కానీ నేను ఇక్కడ నుండి కొన్ని నా ఏమని చెప్తారు, కొన్ని అయితే నా లైఫ్లో మార్పులు అయితే తెచ్చుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేవాలండి, ఏదైనా టైం టు టైం చేయాలనేసి అయితే నేనైతే నైటే అలారం పెట్టుకున్నాను. పెట్టుకొని ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీకి అలారం పెడితే అంటే ఇంకా సిక్స్ వరకు లేస్తాం కదా, ఫైవ్ థర్టీకి అలారం పెట్టి నేనైతే సిక్స్ వరకు లేచానండి. లేచి ఫస్ట్ కర్రీయే చేశానండి. కర్రీ తర్వాతకి పాలు పెట్టాను, తర్వాతకి రైస్ పెట్టాను, తర్వాతకి పాపకు వాటర్ పెట్టాను, తర్వాతకి అయితే ఇంకా టిఫిన్ చేశానండి. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నానంటే చిక్కుడుకాయ టమాటాకి అట్లా ఎసరు పెట్టుకోవాలండి. అంటే నూనెలో ఉడికిచ్చి అట్లా ఎసరు పెట్టుకుంటే చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. అంటే ఎవరిష్టం వారదులేండి, నాకు నచ్చినట్లు అందరికీ నచ్చాలని అయితే లేదు, జస్ట్ నేనైతే చెప్తున్నాను. మా మమ్మీ అయితే అలానే చేస్తుంది, ఇంకా నేను కూడా అలానే చేశానండి. ఈవెన్ చిక్కుడుకాయ టమాటా నేను ఎప్పుడైనా కూడా ఇలానే చేస్తానండి. కర్రీలో వాటర్ పోయానండి, అలా మీద ఆవిరికైతే ఉడికిస్తాను. ఇంకా దాని తర్వాతకైతే దోశలు అండి, దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. పాప ఫిఫ్టీన్ డేస్ స్కూల్కి వెళ్ళలేదు కదా, చాలా ఎంజాయ్ చేశానండి. ఎయిట్కి లేవడం, సెవెన్ థర్టీకి లేవడం అండి. అసలు ఇంకా ఇష్టం ఉన్నప్పుడైతే లేసాను, కానీ ఇంకా ఇవాటి నుండి పాప స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా నాకు మళ్ళీ హరీ బరీ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయినాయి చెప్పచ్చు. నాకే కాదు ప్రతి స్కూల్కి వెళ్ళే పిల్లల వాళ్ళ మదర్స్కి ఇంకా ఈ రోజు నుండి మళ్ళీ స్టార్ట్ అండి. హాలిడేస్ అసలు పిల్లల హాలిడేస్ ఎప్పుడు వస్తాయి అని పాపం పిల్లల కన్నా పేరెంట్సే ఎక్కువ చూసే రోజులు అయిపోయినాయి. ఎందుకంటే మార్నింగ్ లేవాలి, వాళ్ళకి స్నాక్ పెట్టాలి, బాక్స్ పెట్టాలి, ఇంకా వాళ్ళకి సంబంధించిన రెడీ చేయాలి కదా అండి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. అందులోనే సుఖం ఉంటుంది, అందులోనే హ్యాపీనెస్ ఉంటుంది, అందులోనే కష్టం ఉంటుందండి. ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కష్టంలో సుఖం ఉంటుంది, సుఖంలోనే కష్టం ఉంటుందని నేనైతే చెప్తాను. చూసారు కదండి అక్కడ దోశలు అండ్ కర్రీ, రైస్, ఇక్కడ పాలు. ఇంకా పాపనైతే స్నానం చేపిస్తున్నారండి మా హస్బెండ్ అయితే.
ఇంకా చూడండి నేను చేసిన చిక్కుడుకాయ టమాటా. ఇంక ఇక్కడైతే పాపను రెడీ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది లైఫ్ అయితే. ఇంకా ఈ లైఫే బాగుంటుందిలేండి. ఇంటి దగ్గర ఉంటే పిల్లలు కూడా టైంకు తినరు. ఉండాలి ఉండాలని అనుకుంటాం కానీ ఉంటే టైంకు తినరు. టైంకు అసలు వాళ్ళు ఏం చేస్తారు అనేది మనకు అర్థం కాదు. మనం కూడా టైం సెన్స్ అయితే పాటించములేండి. పాప ఇంటి దగ్గర ఉండని రోజులు ఏం తిన్నదో ఏం తాగిందో అసలు నాకు అర్థమే కాదండి. అసలు స్కూల్కి పోతేనే మంచి టైం అయితే మెయింటైన్ చేయచ్చు మెయింటైన్ చేయొచ్చు అని చెప్పొచ్చు. స్కూల్కి పోతేనే బాగుంటుందండి. పిల్లలు టైం టు టైం తింటారండి. ఎందుకంటే ఇంటి దగ్గర టిఫిన్, పాలు అండ్ స్కూల్లో స్నాక్, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్, ఇంటికి వచ్చాక మళ్ళీ ఏదైనా స్నాక్, మళ్ళీ నైట్ రైస్ తింటారు కదండి. పిల్లలు స్కూల్ పోతేనే బాగుంటుంది, స్కూల్ లైఫ్ బాగుంటుంది అని చెప్తాను. ఇక్కడైతే నేను ఏం చెక్ చేస్తున్నానంటే పాపకి డైలీ హోంవర్క్ ఇచ్చారండి. ఇంకా నేనైతే రోజు హోంవర్క్ అయితే చేయించాను కదా, ఇవాళ చెక్ చేసి పంపిస్తున్నాను. అంటే కరెక్ట్ చేసిందా లేదా, ఏమైనా మిస్టేక్ చేసిందా అనేసి అయితే నేను అక్కడ చెక్ చేస్తున్నాను. ఇంకా డైరీలో కూడా నేను సిగ్నేచర్ చేయాలండి డైలీ. టీచర్ వాళ్ళు ఊరుకోరు, ఖచ్చితంగా చేయాలని చెప్తారు. ఇక్కడ అన్నీ చెక్ చేస్తున్నాను. మా పాప చూడండి, ఇక పాప సిక్స్కే లేచిందండి మా పాప ఇవాళ మార్నింగ్. వెళ్తావా లక్కీ పాప స్కూల్కి అంట, మమ్మీ వెళ్తాను మమ్మీ అన్నది. ఇంకా పాప వేసుకొని స్కూల్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత బట్టలు అయితే బయట సెల్లార్లు అయితే ఆరేసాను, ఎందుకంటే ఎండ కొడుతుంది కదా. ఈ వీడియోని అయితే కంప్లీట్గా ఇవాళ వీడియో మండే వీడియోనండి. ఎందుకంటే ఇంకా ఎందుకంటే చాలా డేస్ తర్వాత హాలిడేస్ వచ్చి పాప స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా ఉన్నది లేని సోమర్తనం అయితే ఈ రోజు నుండి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటున్నాను. వెళ్ళిపోవాలంటే నేను కూడా కొన్ని చేంజెస్ అయితే తీసుకున్నాను లైఫ్ రోజు నా జీవితంలో కొన్ని నేను కూడా మార్పులు చేర్పులు చేసుకోవాలని రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి, బాయ్ బాయ్.